నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
వికారాబాద్ జిల్లా కేంద్రంలో ఇతర మతానికి చెందిన వ్యక్తి కార్పొరేట్ సెలూన్ ఏర్పాటు చేయటాన్ని వ్యతిరేకిస్తూ నాయి బ్రాహ్మణుల నిరసన. జీడిమెట్లలో ప్రియుడితో కలిసి కన్న తల్లిని హత్య చేసిన కేసులో సంచలన విషయాలు బయటపెట్టిన బాలానగర్ డీసీపీ సురేష్ కుమార్. కాంగ్రెస్ నాయకుడి దౌర్జన్యం తట్టుకోలేక రాజశేఖర్ అనే యువ రైతు ఆత్మహత్య. పచ్చటి గ్రామాలను మున్సిపాలిటీలుగా మార్చే నిర్ణయంపై ప్రజాభిప్రాయ సేకరణ చేయాలి. నవభారత్ నిర్మాణ్ యువసేన వ్యవస్థాపక అధ్యక్షుడు మెట్టు శ్రీధర్. వెదర్ అప్డేట్, తెలుగు రాష్ట్రాలకు బిగ్ అలర్ట్. ఈ జిల్లాలో భారీ వర్షాలు. యూనివర్సిటీలో విద్యార్థులకు పురుగుల అన్నం పెడుతున్నారని పాలమూరు యూనివర్సిటీలో విద్యార్థుల ఆందోళన. బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనం వలన తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. దీని ప్రభావంతో రెండు రోజుల పాటు రాష్ట్రంలో భారీ వర్షాలు కురవనున్నాయి. ఇక వచ్చే రెండు రోజులు భారీ వర్షాలే. ఇక కొన్ని జిల్లాలకు బిగ్ అలర్ట్ ను కూడా జారీ చేసింది. దీంతో రానున్న రెండు మూడు రోజులు పిడుగులతో వర్షాలు కురుస్తాయని ఐఎండీ అంచనా వేస్తోంది. దీంతో పలు జిల్లాలకు ముందస్తు అలర్ట్స్ కూడా జారీ చేసింది. బంగాళాఖాతంలోని ఉపరితల ఆవర్తన కారణంగా రెండు మూడు రోజులు ఏపీ, తెలంగాణలో పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని ఐఎండీ హెచ్చరించింది. ఇక సముద్ర మట్టానికి ఐదు పాయింట్ ఎనిమిది నుండి ఏడు పాయింట్ ఆరు కిలోమీటర్ల మధ్య ఉపరితల ఆవర్తనం ఏర్పడింది. దక్షిణ జార్ఖండ్ పరిసర ప్రాంతాలలో సగటు సముద్ర మట్టానికి పరిసర ప్రాంతాలలో సగటు సముద్ర మట్టానికి మూడు పాయింట్ ఒకటి ఏడు పాయింట్ ఆరు కిలోమీటర్ల మధ్య మరొక ఉపరితల ఆవర్తనం ఏర్పడింది. దీంతో ఈ రోజు, రేపు తెలంగాణలోని కొన్ని జిల్లాల్లో అక్కడక్కడ ఉరుములు మెరుపులతో గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురు గాలులతో కూడిన మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ కేంద్రం వెల్లడించింది. హైదరాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి, కామారెడ్డి జిల్లాలో అక్కడక్కడ ఉరుములు మెరుపులతో మోస్తారు వర్షాలు కురవనున్నాయి.
కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లా పెంచికల్పేట్ మండల కేంద్రంలోని కాంగ్రెస్ నాయకుడు రాచకొండ కృష్ణకు చెందిన వాసవి ఫర్టిలైజర్ షాప్లో పనిచేస్తూ తనకున్న భూమిలో వ్యవసాయం చేస్తున్న యువ రైతు రాజశేఖర్ తన ఫర్టిలైజర్ షాప్లో డబ్బు పోయిందని, నువ్వే దొంగతనం చేశావని రాజశేఖర్ను కాంగ్రెస్ నాయకుడు కృష్ణ వేధించాడు. తాను ఆ డబ్బు తీయలేదని చెప్పినా కూడా వినకుండా అందరికీ రాజశేఖర్ ఒక తాగుబోతు దొంగ అని ఆ కాంగ్రెస్ నాయకుడు కృష్ణ ప్రచారం చేశారు. దీంతో అతని దగ్గర పదివేల రూపాయలు వసూలు చేసి మిగతా డబ్బులు కూడా చెల్లించేందుకు సంతకం తీసుకున్నారు ఆ కాంగ్రెస్ నాయకుడు కృష్ణ. కాంగ్రెస్ నాయకుడు తన గురించి తప్పుగా ప్రచారం చేయడంతో అవమానం భరించలేక పురుగుల మందు తాగి ఆత్మహత్య చేసుకున్నాడు రైతు రాజశేఖర్.
ఏడు వందల రూపాయలు అది ఎక్కడికి పోతుంది తెలియ తప్పుతుంది. ఆపరేషన్ అయిన మనిషి ఎట్లుండో సార్.
మియాపూర్ డివిజన్ పరిధిలోని శ్రీరంగపురం కాలనీవాసులు పలు సమస్యలు, చేపట్టవలసిన పలు అభివృద్ది పనులపై మియాపూర్ డివిజన్ గౌరవ కార్పొరేటర్ శ్రీ ఉప్పలపాటి శ్రీకాంత్ కి మర్యాదపూర్వకంగా కలిశారు. దీనిపై గౌరవ కార్పొరేటర్ శ్రీకాంత్ సానుకూలంగా స్పందించడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మియాపూర్ డివిజన్ పరిధిలోని శ్రీరంగాపురం కాలనీవాసులు తన దృష్టికి తీసుకువచ్చిన సమస్యను అధికారుల దృష్టికి తీసుకువెళ్లి గౌరవ P S C chairman M L A Shri Arikapudi Gandhi సహకారంతో కాలనీలో నెలకొన్న వివిధ సమస్యలను దశల వారీగా పరిష్కరిస్తామని, కాలనీలో అసంపూర్తిగా మిగిలిపోయిన యూజీడీ పనులను, సీసీ రోడ్ల నిర్మాణ పనులను త్వరితగతిన పూర్తి చేస్తామని, మంజీరా తాగునీటి వసతిని మెరుగుపరుస్తామని తెలిపారు. శ్రీరంగాపురం కాలనీలో దశలవారీగా అన్ని పనులు పూర్తి చేసి కాలనీలో చక్కటి ఆహ్లాదకరమైన వాతావరణం కల్పిస్తామని కార్పొరేటర్ శ్రీకాంత్ తెలిపారు. మియాపూర్ డివిజన్ ప్రజలకు అన్ని వేళల్లో అందుబాటులో ఉండటం జరుగుతుందని, డివిజన్ ప్రజలకు ఎలాంటి సమస్యలున్నా తమ దృష్టికి తీసుకురావాలని, మెరుగైన ప్రజా జీవనానికి అన్ని రకాల మౌలిక వసతుల కల్పనకు తన వంతు కృషి చేస్తానన్నారు. మొదటి భర్త కూతురు కావటంతో తనని సరిగ్గా చూసుకోలేదని, చిన్న కూతుర్ని మాత్రం బాగా చూసుకుంటుందని, తనని చిత్రహింసలు పెడుతుందని ఏడవ తరగతిలోనే పోలీసులకు ఫిర్యాదు చేసి కొద్ది రోజులు హోంలో ఉంది ఓ యువతే. ముందుగా ప్రేమ గురించి ఒప్పుకున్న తల్లి కొద్ది రోజులు తల్లి ఇంట్లోనే సహజీవనం చేశారు. అనంతరం శివ నుండి డబ్బులు డిమాండ్ చేసి బ్లాక్మెయిల్ చేసి తల్లి బాల్నగర్ డీఎస్పీ సురేష్ కుమార్.
సార్, అంజలి కూడా ఫస్ట్ భార్య భర్త కూతురు తిను, సెకండ్ భర్త కూతురు చిన్నమ్మాయి. చిన్నమ్మాయిని మంచిగా చూసుకొని పెద్దమ్మాయిని మంచిగా చూడకపోవడం, ఆ తర్వాత అనేక సార్లు అబ్యూజ్మెంట్ చేయడం, అట్లకళ్ళతోని వాతలు పెట్టడం, ఇవన్నీ కూడా తరచూ చేసేది అంటూ ఫ్రెండ్స్ అందరు కూడా చెప్తున్నారు. అదే కాక శివాతో అమ్మాయి రిలేషన్షిప్ ఉన్నప్పుడు వాళ్ళ మదర్ ఫస్ట్ యాక్సెప్ట్ చేసింది. వీళ్ళు కూడా లివింగ్ రిలేషన్షిప్లో ఇంట్లోనే ఉన్నారు. వాళ్ళ మదర్ కూడా పెళ్లికి ఒప్పుకుంది. ఆ తర్వాత శివాని డబ్బుల కోసం బ్లాక్మెయిల్ చేయాలనుకుంటుంది అని.
అదే మీరు చెప్పిన వాటిలో చాలా విషయాలు నేను కూడా కవర్ చేశాను, దాదాపుగా అవే చెప్పాను. సో మీరు అన్నట్టుగా యా ఈ అమ్మాయి ఒక మూడు సంవత్సరాల క్రితం సెవెంత్ క్లాస్లో ఉన్నప్పుడు పోలీస్ స్టేషన్కి వచ్చి తల్లి మీదనే కంప్లైంట్ చేసి నేను ఉండను ఈ వీడితోటి అని చెప్పేసి హోమ్లో ఉన్న మాట కూడా వాస్తవం, అది కూడా జరిగింది. ఈ అమ్మాయి మా ఇంట్రాగేషన్లో కూడా దాదాపుగా మీరు చెప్పిన పాయింట్లు అన్నింటినీ కూడా ఏకీభవిస్తూ ఈ అమ్మాయి చెప్పిన పాయింట్లు నన్ను ఎక్కువగా కొడుతూ ఉండేది అనేది, నన్ను ప్రేమగా చూసుకోలేదని నాకు అనిపించింది అని కూడా అమ్మాయి చెప్పడం జరిగింది.
ఐదు రోజులుగా సంపూర్ణంగా షాపులు మూసివేసి నిరసన వ్యక్తం చేస్తున్నారు నాయి బ్రాహ్మణులు. పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించి కలెక్టర్ కార్యాలయం వద్ద ఆందోళన నిర్వహించారు. కార్పొరేట్ సెలూన్ ఆపేంత వరకు ఈ నిరసనను కొనసాగిస్తామని నాయి బ్రాహ్మణులు, ఇతర మతస్థులు సెలూన్ షాపులు ఏర్పాటు చేసుకుంటే తమ కులవృత్తిని కోల్పోయి వికారాబాద్లో ఐదు వందల నాయి బ్రాహ్మణ కుటుంబాలు రోడ్డున పడే పరిస్థితి ఉందంటూ ఆవేదన వ్యక్తం చేశారు. తమ కులవృత్తిని కాపాడి తమ కుటుంబాలను రోడ్డున పడకుండా చూడాలని జిల్లా కలెక్టర్ ప్రజాప్రతినిధులకు వినతి కోరారు. మహబూబ్ నగర్ జిల్లా పాలమూరు యూనివర్సిటీలో విద్యార్థులకు నాణ్యమైన భోజనం అందించడం లేదని యూనివర్సిటీ గేటు ముందు కూర్చొని ఆందోళన వ్యక్తం చేశారు. ఇక యూనివర్సిటీలో చదివే నిరుపేద విద్యార్థులకు సరైన వసతులు కల్పించడంలో ప్రభుత్వం విఫలమైందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మెనూ ప్రకారం పెట్టడం లేదని, నాణ్యత లేదని వండిన అన్నం గేట్ ముందు పెట్టి ధర్నా నిర్వహించారు. వీసీ వార్డెన్ అసలు పట్టించుకోవట్లేదని యూనివర్సిటీ విద్యార్థులు పెద్ద ఎత్తున ఆందోళన నిర్వహించారు.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. కానీ ఎందుకు వచ్చినా తెలవాలి కదా. పెరుగన్న మీక, పెరుగన్న మీక, పెరుగన్న మీక.
నాగర్ కర్నూల్ బీజేపీ పార్టీ కార్యాలయంలో నేడు ఏర్పాటు చేసిన ఎమర్జెన్సీ వ్యతిరేక దినోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నారు బీజేపీ నాగర్ కర్నూలు జిల్లా మాజీ అధ్యక్షులు, కొల్లాపూర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీ ఎల్ఎన్ సుధాకర్ రావు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన తెలంగాణ బీజేపీ రాష్ట్ర సంస్థాగత ప్రధాన కార్యదర్శి శ్రీ చంద్రశేఖర్ తివారీ. అనంతరం బీజేపీ నాయకులు మాట్లాడుతూ ఎమర్జెన్సీ పేరుతో ఇందిరాగాంధీ భారత రాజ్యాంగాన్ని కాలరాసిందని, ప్రజల హక్కుల్ని పాతాళానికి నెట్టిన భూతకానికి నేటి కాంగ్రెస్ నాయకత్వం కూడా బాధ్యత వహించాల్సిందిగా వారు తెలిపారు. ఎమర్జెన్సీ సమయంలో మీడియా గొంతు నొక్కబడింది, కోర్టులు బెదిరింపులకు లోనయ్యాయి, వేలాది నిర్దోషి నాయకులు జైలుకెళ్లారు. ఇది రాజ్యాంగ హత్య కాదా మరేంటని వారు ఈ సందర్భంగా ప్రశ్నించారు. బీజేపీ ఎమర్జెన్సీ సమయంలో జనసంఘగా ఉండి ప్రజాస్వామ్యాన్ని కాపాడేందుకు ప్రయత్నం చేసింది. ఇప్పటికీ అదే స్ఫూర్తితో రాజ్యాంగ పరిరక్షణ కోసం బీజేపీ పోరాటం కొనసాగుతోంది. కాంగ్రెస్ పార్టీకి ప్రజల మీద ప్రేమ లేదు, వాళ్లకున్నది కేవలం కుటుంబ పాలన మీద మోజు. ఎమర్జెన్సీ అది చాటి చెప్పింది. ఇక ఎమర్జెన్సీ అనేది కేవలం ఒక చారిత్రక ఘటన కాదు, అది మనకు నిత్యం గుర్తుంచుకోవాల్సిన గుణపాఠం. కాంగ్రెస్ మళ్లీ అధికారంలోకి వస్తే ప్రజాస్వామ్యానికి మళ్లీ ప్రమాదమే. ఇది చరిత్ర కాదు, హెచ్చరిక. రాజ్యాంగాన్ని కాపాడాలంటే కాంగ్రెస్ ను తిరస్కరించండి, బీజేపీని బలపరచండి. ప్రజల పరిరక్షణకు అది ఏకైక మార్గమని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర, జిల్లా, మండల నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గంలో పలు మండలాలను మున్సిపాలిటీ పేరిట రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల వల్ల గ్రామీణ ప్రాంత ప్రజలకు కష్టాలు తెచ్చిపెట్టే పరిస్థితి నెలకొంది. పచ్చటి గ్రామాలను మున్సిపాలిటీలుగా మార్చే నిర్ణయంపై ప్రజాభిప్రాయ సేకరణ చేయాలని నవ భారత్ నిర్మాణ్ యువసేన వ్యవస్థాపక అధ్యక్షుడు మెట్టు శ్రీధర్ డిమాండ్ చేయడం జరిగింది. పటాన్చెరు నియోజకవర్గ పరిధిలోని అనేక గ్రామాలను మున్సిపాలిటీలుగా మారుస్తూ ప్రభుత్వం ఏకపక్షంగా తీసుకున్న నిర్ణయం సరికాదని, ప్రజల అభిప్రాయాన్ని పరిగణలోకి తీసుకుంటే బాగుండేదని మెట్టు శ్రీధర్ అభిప్రాయపడటం జరిగింది. గ్రామాల్లో చిన్న సన్నకారు రైతులు, రైతు కూలీలు వ్యవసాయంపై ఆధారపడి జీవిస్తున్నారని, గ్రామ పంచాయతీ హోదాను కోల్పోతే గ్రామీణ ఉపాధి హామీ పథకాలు వర్తించవని, గ్రామ కంఠం భూముల్లో ఇంటి నిర్మాణం చేపట్టాలన్నా వ్యవసాయ రుణాల విషయంలో వెసులుబాట్లు కోల్పోయే ప్రమాదం ఉందని, కాబట్టి ప్రజల అభిప్రాయాలను పరిగణలోకి తీసుకుని ప్రభుత్వం ముందుకు సాగాలని మెట్టు శ్రీధర్ కోరటం జరిగింది.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
వికారాబాద్ జిల్లా కేంద్రంలో ఇతర మతానికి చెందిన వ్యక్తి కార్పొరేట్ సెలూన్ ఏర్పాటు చేయటాన్ని వ్యతిరేకిస్తూ నాయి బ్రాహ్మణుల నిరసన. జీడిమెట్లలో ప్రియుడితో కలిసి కన్న తల్లిని హత్య చేసిన కేసులో సంచలన విషయాలు బయటపెట్టిన బాలానగర్ డీసీపీ సురేష్ కుమార్. కాంగ్రెస్ నాయకుడి దౌర్జన్యం తట్టుకోలేక రాజశేఖర్ అనే యువ రైతు ఆత్మహత్య. పచ్చటి గ్రామాలను మున్సిపాలిటీలుగా మార్చే నిర్ణయంపై ప్రజాభిప్రాయ సేకరణ చేయాలి. నవభారత్ నిర్మాణ్ యువసేన వ్యవస్థాపక అధ్యక్షుడు మెట్టు శ్రీధర్. వెదర్ అప్డేట్, తెలుగు రాష్ట్రాలకు బిగ్ అలర్ట్. ఈ జిల్లాలో భారీ వర్షాలు. యూనివర్సిటీలో విద్యార్థులకు పురుగుల అన్నం పెడుతున్నారని పాలమూరు యూనివర్సిటీలో విద్యార్థుల ఆందోళన.